ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, మళ్ళీ ఒక స్వీట్ రెసిపీ అయితే మీ ముందుకు వచ్చానమాట. నెయ్యి సున్నుండలు ఫ్రెండ్స్, అవి కూడా పొట్టు మినపప్పుతో చేసిన సున్నుండలు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను. అలాగే చక్కెర, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అనమాట. జీడిపప్పు ఒకటే తీసుకున్నాను నేను. మీరు కావాలంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకెప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మినపప్పునైతే బాండిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టి. ఇంకా ఇవి మనకు పొట్టు మినపప్పుతోనే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మామూలు మినపప్పుతో చేసుకుంటారు కదా, కానీ పొట్టు మినపప్పుతో ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనకు పొట్టుతో తినడం కూడా హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసమని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే వేయిస్తున్నాను. మనకు వేయించేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మినపప్పు దూరగా వేయించుకొని పక్కకైతే పెట్టేసుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పొడిలా చేసుకోవాలన్నమాట. నూక లేకుండా బాగా మెత్తటి పొడిలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా ఈ పొడిని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాం సపరేట్గా. తీసుకొని ఇంకా ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాం కదా, ఒక కప్పు చక్కెర అయితే తీసుకుంటున్నాను. అది కూడా ఫుల్గా తీసుకోలేదు, కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు చక్కెరను కూడా బాగా మెత్తగా పొడిలా చేసుకుందాం. పొడిలా గ్రైండ్ చేసేసి ఈ మినపప్పు మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇంకా నెయ్యి మనము గడ్డగా లేకుండా బాగా కాంచుకొని ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ ఈ మిశ్రమంలో వేయలేదు ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఈ మిశ్రమంలో వేసేసి ఉండలుగా చుట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఓన్లీ పైన పెట్టిద్దామని మీకు చూపించాను అంతే. జీడిపప్పులు అయితే మీరు ఇందులోనే వేసి ఉండలుగా అయితే చుట్టుకోవచ్చు. మా పిల్లలు ఏంటంటే మధ్య మధ్యలో తగిలితే తినరు ఫ్రెండ్స్ అస్సలు, అందుకు నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, నెయ్యి కావాల్సినంత మనకు ఉండలు వచ్చేటట్లు చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా అయితే చుడుతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి నోట్లో వేసుకోగానే అసలు వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. చూడండి, మొత్తం అయితే ఉండలు అయితే చుట్టేశాను. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకు బాగా స్నాక్స్ లాగా పెట్టొచ్చు. అలాగే ఎప్పుడైనా హాస్టల్స్కి వెళ్ళినప్పుడు చేసి పెట్టండి, బాగా బలంగా ఉంటుందన్నమాట పిల్లలు తిన్నా కానీ. ఇదే ఫ్రెండ్స్, నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.